భారతదేశ చరిత్రలో బ్రిటిషర్ల దురాక్రమణకి, నియంత్రణకి వ్యతిరేకంగా ఎంతోమంది పోరాడారు. కానీ వాళ్ళందరి పోరాటం ప్రజల్ని ఎంతలా ఇన్ఫ్లుయెన్స్ చేసిందో పక్కన పెడితే, ఓ ఇరవై మూడేళ్ల కుర్రాడి పోరాటం మాత్రం మొత్తం దేశాన్ని గర్వంతో తలెత్తుకునేలా చేసింది. చావును సైతం లెక్క చేయకుండా ఉరికంబాన్ని ముద్దు పెట్టుకుని మరీ దేశం కోసం ప్రాణాలు వదిలిన ఆ వీరుడి ఊపిరి స్వాతంత్రం కోసం పోరాడుతున్న ప్రతి ఒక్క భారత వీరుడికి కొత్త ఊపిరినిచ్చింది. ఆ కుర్రాడే Sardar Bhagat Singh.
History, mystery, myths, truths, secrets, mystery to history.
Hi and welcome to mystery to history. ఈరోజు మనం భారతదేశ స్వాతంత్ర సాధనలో ప్రాణాలు కోల్పోయిన భగత్ సింగ్కి సంబంధించిన కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలతో పాటు ఎన్నో ఏళ్ల నుంచి Bhagat Singh లైఫ్లో కాంట్రవర్సీలుగా మిగిలిపోయిన ఇష్యూస్ గురించి మాట్లాడుకుందాం. అయితే మన దౌర్భాగ్యం, మన దేశంలో చాలామందికి Bhagat Singh ఎవరో కూడా పెద్దగా తెలియదు. అలాంటి వాళ్ళ కోసం ఒక్కసారి చిన్న ఇంట్రడక్షన్ ఇచ్చుకుందాం. పంతొమ్మిది వందల ఏడు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన Punjab ప్రావిన్స్లోని బంగా గ్రామంలో జన్మించాడు Bhagat Singh. చిన్నప్పటి నుంచే బ్రిటిష్ ప్రభుత్వంపై వ్యతిరేకత, భారతదేశంపై అంతులేని ప్రేమ పెంచుకున్నాడు. పంతొమ్మిది వందల ఇరవైల నాటికి బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేయడం స్టార్ట్ చేశాడు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో లాలా లజపతి రాయ్ సైమన్ కమిషన్కి వ్యతిరేకంగా లాహోర్లో శాంతియుత ఉద్యమం చేస్తున్నప్పుడు జేమ్స్ స్కాట్ అనే బ్రిటిష్ పోలీస్ సూపరింటెండెంట్ లాఠీ చార్జ్ చేయించడమే కాకుండా లాలాపై తనే స్వయంగా అటాక్ చేశాడు. ఈ లాఠీ చార్జ్లో బాగా గాయపడిన లాలా నెల రోజుల తర్వాత మరణించారు. దీంతో Bhagat Singh తన ఫ్రెండ్స్ రాజ్గురు, సుఖదేవ్లతో కలిసి జేమ్స్ని ఎలాగైనా చంపాలని డిసైడ్ అయ్యాడు. అయితే అనుకోకుండా జేమ్స్ అనుకుని అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అయిన జాన్ శాండర్స్ని కాల్చి చంపారు వాళ్ళంతా. ఇది మాత్రమే కాకుండా పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో బ్రిటిష్ ప్రభుత్వం trade dispute bill, public safety bill, surveillance bill అని పార్లమెంట్లో ప్రవేశపెట్టింది. ఇవి భారత ప్రజలను అణచివేసేలా ఉండడంతో వీటికి వ్యతిరేకంగా నిరసన తెలపడమే కాకుండా ప్రజల్లో ఈ బిల్లుపై అవగాహన పెంచాలనే ఉద్దేశంతో బటుకేశ్వర్ దత్ అనే మరో ఫ్రెండ్తో కలిసి ఢిల్లీలోని బ్రిటిష్ పార్లమెంట్లో బాంబు పేల్చాడు Bhagat Singh. అయితే ఎవ్వరికీ ప్రాణహాని కలిగించకూడదనే ఉద్దేశంతో కేవలం పొగబాంబును మాత్రమే పేల్చారు వీళ్ళు. ఈ రెండు క్రైమ్స్ వల్లే భగత్ సింగ్ని బ్రిటిష్ ప్రభుత్వం అరెస్ట్ చేసి ఉరిశిక్ష వేసింది. ఇది Bhagat Singh స్టోరీ. అయితే ఆయన ఉరిని ఆపగలిగి కూడా కావాలని Mahatma Gandhi ఆపలేదని చాలామంది ఆరోపిస్తుంటారు. Bhagat Singh, రాజ్గురు, సుఖదేవులకి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఇరవై మూడున ఉరిశిక్ష అమలు జరగాల్సి ఉంది. అదే టైంలో Mahatma Gandhi కీలకమైన గాంధీ ఇర్విన్ ఒప్పందం విషయంలో చాలా బిజీగా ఉన్నారు. అప్పటి వరకు జరుగుతున్న శాసనోల్లంఘన ఉద్యమాన్ని గాంధీజీ తాత్కాలికంగా నిలిపివేయడమే కాకుండా రెండోసారి బ్రిటిష్ ప్రభుత్వం, కాంగ్రెస్ నాయకులు రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనాలనేది ఈ ఒప్పందం ఉద్దేశం. ఈ ఒప్పందాన్ని మార్చి ఐదున కుదుర్చుకున్నారు. మార్చి ఇరవై మూడున Bhagat Singh, రాజ్గురు, సుఖదేవులకి ఉరిశిక్ష అమలు జరిగిపోయింది. అయితే వీళ్ళ ఉరిశిక్షని ఆపాలని కూడా గాంధీజీ ఇర్విన్ని కోరారని, కానీ బ్రిటిష్ ప్రభుత్వం ఆయన రిక్వెస్ట్ని తిరస్కరించిందని చెప్తారు కొంతమంది చరిత్రకారులు. కానీ ఇక్కడ ఇంకో వర్గం ఉంది. వాళ్ళేమంటారంటే గాంధీజీ శాంతి, అహింసలని ప్రోత్సహిస్తారు కాబట్టి వైలెన్స్ని ఎంచుకున్న Bhagat Singh అతడి ఫ్రెండ్స్ని కాపాడడమే గాంధీజీకి ఇష్టం లేదని, అందుకే వాళ్ళని కాపాడడానికి బ్రిటిష్ ప్రభుత్వంపై పెద్దగా ఒత్తిడి తీసుకురాలేదని చెప్తారు. బ్రిటిష్ ప్రభుత్వానికి పెద్ద తలనొప్పిగా మారిన శాసనోల్లంఘన ఉద్యమాన్ని ఆపడానికి బ్రిటిషర్లు ఏం చేయడానికైనా అప్పట్లో సిద్ధంగా ఉన్నారు. అలాంటి ఉద్యమాన్ని నిలిపివేయడానికి గాంధీజీ ఎలాంటి షరతులు పెట్టినా బ్రిటిష్ ప్రభుత్వం ఒప్పుకునేది. Bhagat Singh అతడి ఫ్రెండ్స్ ఉరిశిక్ష ఆపాలని కూడా గాంధీజీ బలంగా కోరుకుని ఉంటే బ్రిటిష్ గవర్నమెంట్ ఖచ్చితంగా ఆపేది. కానీ గాంధీజీ అలా చేయలేదు. తన విధానాలకి వ్యతిరేకంగా పనిచేశారు కాబట్టి వాళ్ళని గాంధీజీ కాపాడలేదని ఈ వర్గం చెబుతుంది. అయితే గాంధీజీ నిజంగానే వాళ్ళ ఉరిశిక్షని ఆపడానికి బలంగా ప్రయత్నించలేదు అనడానికి కానీ, లేదంటే తన వంతుగా అన్ని రకాలుగా ప్రయత్నించారు అనడానికి కానీ చారిత్రక ఆధారాలు ఏవీ లేవు. అందుకే ఇప్పటికీ ఈ విషయంలో గాంధీని అభిమానించే వారికి, వ్యతిరేకించే వారికి వార్ జరుగుతూనే ఉంటుంది. అయితే ఒక్కటి మాత్రం నిజం, శాసనోల్లంఘన ఉద్యమం వల్ల బ్రిటిష్ సర్కారు చాలా ఇబ్బందులు పడింది అప్పట్లో. ఆ ఉద్యమాన్ని ఆపడం కోసం అన్ని రకాలుగా ప్రయత్నించింది. కాబట్టి అలాంటి ఉద్యమాన్ని ఆపే టైంలో షరతులు పెట్టినా బ్రిటిష్ సర్కారు ఒప్పుకోవడానికి వీలుంది. మరి అలాంటిది జస్ట్ ఓ పోలీస్ ఆఫీసర్ని చంపి పార్లమెంట్లో ప్రాణాలు తీయని పొగబాంబు వేసిన ఓ ముగ్గురు ఖైదీలని విడిచిపెట్టలేదా? ఇదే డెబ్బై ఏడేళ్లుగా భారతీయులకి అంతు చిక్కని అతిపెద్ద మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోయింది. Bhagat Singhకి సంబంధించిన ఇంకో కాంట్రవర్షియల్ ఇష్యూ ఏంటంటే ఆయన అసలు భారతీయుడు కాదు అంటారు చాలామంది. ఎందుకంటే ఆయన పుట్టిన బంగా గ్రామం కానీ, ఆయనని ఉరితీసిన లాహోర్ జైలు కానీ రెండు పాకిస్తాన్లోనే ఉన్నాయి. అందుకే చాలామంది ఆయన్ని పాకిస్తానీ అని కూడా అంటారు. కానీ ఈ మాట ఖచ్చితంగా తప్పు. Bhagat Singh పుట్టినప్పుడు కానీ మరణించినప్పుడు కానీ పాకిస్తాన్ అనే దేశమే లేదు. లాహోర్ మాత్రమే కాదు, మొత్తం పాకిస్తాన్, బంగ్లాదేశ్ భారతదేశంలో ప్రాంతాలుగా ఉండేవి. ఆయన పోరాటం కూడా మొత్తం భారతదేశ స్వాతంత్రం కోసం చేశారు. భారత ఉపఖండాన్ని దుర్మార్గంగా ఆక్రమించుకొని దాష్టికం చలాయిస్తున్న బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేశారు. అంటే Bhagat Singhకి పాకిస్తాన్ అనే కాన్సెప్టే తెలీదు. కాబట్టి ఆయన ఏ విధంగానూ పాకిస్తానీ కాదు. ఆయన ఉన్న ఇల్లు కూడా ఇప్పటికీ పాకిస్తాన్లో ఉండొచ్చు, కానీ ప్రతి భారతీయుడి గుండెల్లో ఆయనకి చెరిగిపోని స్థానం ఉంది. ఆయనని భారతీయుడుగానే గుర్తిస్తాం మనందరం. కానీ ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే అవిభక్త భారతదేశం కోసం ఆయన బ్రిటిషర్లతో పోరాడి ప్రాణాలు కోల్పోయినా ఆయన జన్మస్థలంతో పాటు మరుస్థలం కూడా పాకిస్తాన్లోనే ఉన్నా పాక్ ప్రభుత్వం మాత్రం Bhagat Singhని స్వాతంత్ర సమరయోధుడిగా గుర్తించదు.
ఆయనకి కనీసం అమరవీరుడుగా గౌరవించదు. అయితే కొంతమంది పాక్ ప్రజలు, ముఖ్యంగా పంజాబీలు, పాకిస్తాన్లోని Punjab ప్రావిన్స్లో ఉండే పంజాబీలు మాత్రం బ్రిటిషర్లను వణికించిన విప్లవకారుడిగా భగత్ సింగ్ని గౌరవిస్తారు. ఏది ఏమైనా చివరి శ్వాస వరకు భారత స్వాతంత్రం కోసం పోరాడిన విప్లవకారుడు, బ్రిటిషర్ల నుంచి భారత భూమి దాస్య శృంఖలాలను తెంచడానికి పోరాడిన స్వాతంత్ర సమరయోధుడు, ఆ పోరాటంలోనే మృత్యువును సైతం నవ్వుతూ ఆహ్వానించిన అమర వీరుడిగా చరిత్ర పుటల్లో నిలిచిపోయాడు Sardar Bhagat Singh. ఈరోజు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ ఆయన జన్మదిన సందర్భంగా ఈ వీడియో ద్వారా ఆ వీరుడికి నివాళులర్పిస్తుంది ABP Desam. మరి ఈ వీడియోపై అలాగే Bhagat Singh పోరాటాలపై మీ అభిప్రాయాలని కామెంట్స్లో తెలియజేయండి. నెక్స్ట్ వీక్ ఇలాంటి ఇంకో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.
History, mystery, myths, truths, secrets, mystery to history.